ప్రజెంట్ ప్రజెంట్ వీరికి జరుగుతున్న years orbital theory period, present వీరికి జరుగుతున్న ఇయర్స్ orbital theory పీరియడ్ అని ఇది రాసుకోవాలి. మనం అండర్లైన్ చేసింది పది ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఏడు ఇంతవరకు అన్నమాట. అంటే జూలై పది రెండు వేల పద్దెనిమిది నుండి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు వరకు వీరికి జరుగుతున్న పీరియడ్. ఇది ఎలా ఉంది ఇక్కడ చూసుకోవాలి. ఇది ఎలా ఉంది? ఈ ఫస్ట్ ఉన్న ఎన్నింటిని ఆర్బిట్స్ అంటారు. ఇది ఒక ఆర్బిట్ వన్, ఇది మనకి గుడ్లో ఉంది అక్కడ, సో ఇక్కడ గుడ్ అని ఉంది కాబట్టి ఇది మనకి ఎలా ఉంటుందంటే గుడ్ అని రాయాలి, గుడ్. ఇది దీని తర్వాత మనం రాసుకోవాల్సినటువంటి స్టెప్. ప్రజెంట్ వీరికి జరుగుతున్న ఇయర్స్ orbital theory పీరియడ్ అని పది ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు, అంటే ఇది గుడ్ అనమాట. అంటే వీరికి ఈ జూలై పది రెండు వేల పద్దెనిమిది నుండి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు దాకా తొమ్మిది సంవత్సరాలు గుడ్ అని అర్థం. మరి ఈ తొమ్మిది సంవత్సరాలు గుడ్ అయితే మరి అన్ని వేళలా ఆ తొమ్మిది సంవత్సరాల్లోని ప్రతి క్షణం మంచిదేనా, ప్రతి నిమిషం మంచిదేనా, ప్రతిరోజు మంచిదేనా, ప్రతి నెల మంచిదేనా అంటే కాదు. అన్నీ మంచివే, కానీ అందులో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఏది బాగా బెస్ట్, ఏది బెటర్. మనం ఎప్పుడైనా ఎక్కువ రిస్క్ తీసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు, లేదంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఏదైనా ఒక స్థలం ఏదైనా కొనేటప్పుడు మనం బెటర్కి వెళ్ళాం, బెస్ట్కి వెళ్దాం. అందుకని తొమ్మిది సంవత్సరాలు గుడ్డు కదా అని ప్రతిరోజు ప్రతి నెల ఏం చూసుకోకుండా ఏ పడితే చేయకూడదు. మరి ఏం చేయాలి? మరలా దీన్ని తొమ్మిది నెలలు తొమ్మిది నెలల చొప్పున విభజించుకోవాలి. విభజించుకొని ఈ తొమ్మిది సంవత్సరాలు బాగున్న ఈ కాలంలో ఏ తొమ్మిది నెలలు బాగుంటాయి ఇంకా అనేది మనం చూసుకోవాలి. అంటే ప్రజెంట్ వీరికి ఈ తొమ్మిది సంవత్సరాలు బాగుంది, కానీ ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ ఉన్న తొమ్మిది నెలలు ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి వీరికి.
ఒక్కొక్క తొమ్మిది నెలలు బాగుంటే ఈ తొమ్మిది సంవత్సరాలు ఒక్కొక్క తొమ్మిది నెలలు బాగోవు. మరి బాగున్నాయి కదా సంవత్సరం ఇయర్స్ orbital theory అని బాగలేని తొమ్మిది నెలల్లో ఎక్కువ రిస్క్ చేయకూడదు. మరి అప్పుడు బాగున్న తొమ్మిది నెలలు ఏంటి, బాగలేని తొమ్మిది నెలలు ఏంటి, ఈ డివిజన్ రావడాన్నే months orbital theory అంటారు. ఇప్పుడు అది చేయబోతున్నాం, months orbital theory. అయితే ఈ months orbital theory చేయడానికంటే ముందుగా మనం ఒక క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అంటే ఆ వ్యక్తికి ఇప్పటి వరకు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం ఎన్ని నెలలు ఉన్నాయి, ఎన్ని నెలలు ఉంది, ఆ అన్ని నెలల్లో ప్రజెంట్ జరిగే నెలలు ఏంటివి అనేది మనం క్యాలిక్యులేషన్ ద్వారా తీసుకోవాలి. అందుకని ఆ క్యాలిక్యులేషన్ ఏంటంటే ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ రాసుకోవాలి. పది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఎప్పటికి చూడాలి? ఈ రోజున డేట్ ఎంత? ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజుకి డేట్ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అయితే మనం ఇది దేనికి సంబంధించింది? మంత్స్కి సంబంధించింది. కాబట్టి మంత్స్ అయితే మనం ఓకే, కానీ డేస్లో ఎన్ని పడితే అన్ని వేసుకుంటే క్యాలిక్యులేషన్ ఇబ్బంది అవుద్ది. ఇక్కడ ఏముందో అదే వేసుకుంటే మనకు సేఫ్ అనమాట. పది నెల, ఈ నెల జూలై కాబట్టి జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఒకవేళ ఆగస్టులో చేసామనుకో మనం ఇక్కడ పదే తీసుకుంటాం, ఇక్కడ ఆగస్ట్ వేసుకుంటాం, ఎన్నన్నా ఉండేవండి ఇలా. ఇప్పుడు చూస్తే మనం ఇందులోంచి ఇది తీసివేసి ఎన్ని సంవత్సరాల ఎన్ని నెలలు వీరి యొక్క ఇప్పటి వరకు లైఫ్ అనేది చూడాలి. ఇప్పుడు ఇక మంత్స్ దగ్గరకు వచ్చేసరికి ఎన్ని మంత్స్ ఉంటే అన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసేస్తే సున్నా కాబట్టి ఏం అవసరం లేదు, ఇక్కడ కూడా సున్నా, ఇది వేయని అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ తొమ్మిది వచ్చిందనుకోండి, తొమ్మిది రెండు పోతే రెండే వేయచ్చు మనం, లేదు అట్లా. సో ఇప్పుడు సంవత్సరాలే వేసుకోవాలి మనం. నాలుగులో ఒకటి పోతే మూడు, రెండులో తొమ్మిది పోదు. ఇక్కడ నుంచి ఒక టప్పు తెచ్చుకోవాలంటే సున్నా ఉంది, అందుకని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టప్పు తెచ్చుకుంటాం పది అయింది. ఇక్కడ నుంచి ఒక టప్పు తెచ్చుకుంటే పన్నెండు అవుద్ది, పన్నెండులో తొమ్మిది పోతే మూడు. మరి ఇక్కడ ఒక టప్పు తెచ్చుకుంటే పది అయింది, పది నుంచి ఒక టప్పు తీసుకెళ్ళాం తొమ్మిదేగా ఉండేది. సో తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, ఇక్కడ అప్పు కూడా ఒకటి కూడా సున్నా, ఇంకా అవసరం లేదు. అతనికి ఎగ్జాక్ట్గా ఈ డేట్కి ముప్పై మూడు సంవత్సరాలు వయసు. ఇప్పుడు మనం చేసేది ఇయర్స్ ఆర్బిటాల్ థియరీనా మంత్స్ ఆర్బిటాల్ థియరీనా? Months orbital theory. కాబట్టి వచ్చిందంతా కూడా మనకి నెలలో ఉండాలి. అప్పుడు మనం ఫస్ట్ ఇది రాసుకుందాం, ముప్పై మూడు ఇయర్స్ సంవత్సరాలు ఈజ్ ఈక్వల్, దీన్ని నెలల్లో మార్చుకోవాలి. ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు, మరి ముప్పై మూడు సంవత్సరాలు అంటే ముప్పై మూడు ఇంటూ పన్నెండు వేసుకోవాలి. ముప్పై మూడు ఇంటూ పన్నెండు, ఈ రెండు హెచ్ వేయాలి. పన్నెండు మూడు ముప్పై ఆరు, ఆరు మూడు ఉంటుంది. పన్నెండు మూడు ముప్పై ఆరు, మూడు ముప్పై తొమ్మిది, మూడు వందల తొంభై ఆరు. ఏంటివి? మంత్స్, నెలలు. ఇది ఇప్పుడు దీనిని ఒక నంబర్తో భాగాహారం చేయాలి. అది ఏ నెంబరు మనం ఎలా తీసుకుంటామంటే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఎన్ని డిజిట్స్ ఉన్నాయో చూసుకోవాలి. డిజిట్స్ ఇట్లా లెక్క పెట్టుకొని చూసుకుంటే total digits total digits of date of birth D O B అంటే వీరి డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న మొత్తం అంకెలు ఎన్ని ఎన్ని వస్తాయి మొత్తం అంకెలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ముందుగా ఉన్న సున్నాని తీసుకోం అంకె కింద మనం. అప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు ఉన్నాయి. సో దాన్ని తొమ్మిదితో హెచ్చవేయాలి. ఏడు ఇంటూ తొమ్మిది అరవై మూడు. ఈ అరవై మూడుతో దీన్ని భాగాహారం చేయాలి మనం. అరవై మూడుతో మూడు వందల తొంభై ఆరుని భాగించాలి. ఓకే, ఇప్పుడు మూడు వందల తొంభై ఆరు నెలలు వచ్చింది. దాన్ని మనం అరవై మూడుతో భాగించబోతున్నాం. మూడు వందల తొంభై ఆరుని అరవై మూడుతో భాగాహారం చేయాలి. ఈ అరవై మూడు ఫస్ట్ ఇక్కడ రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి ఇందులో కూడా మనం రెండు అంకెల్లో చూసుకోవాలి. ఫస్ట్ అరవై మూడు ముప్పై తొమ్మిదిలో ఎన్నిసార్లు పోతుందో చూసుకోవాలి. అయితే ఈ అరవై మూడు కంటే ముప్పై తొమ్మిది తక్కువగా ఉంది కాబట్టి పోదు. అలాంటప్పుడు మూడు అంకెల్లో చూసుకోవాలి. మరి అరవై మూడు మూడు వందల తొంభై ఆరులో ఎన్నిసార్లు పోతుంది? ఉదాహరణకి ఒక ఏడు సార్లు పోతుందా అనుకుందామండి. అప్పుడు ఏం చేయాలి? అరవై మూడుని ఏడుతో హెచ్ వేసి చూసుకోవాలి. ఏడు మూడు ఇరవై ఒకటి, ఒకటి రెండు ఏడు ఆరు నలభై రెండు, రెండు నలభై నాలుగు, నాలుగు వందల నలభై ఒకటి. కానీ మనకుంది మూడు వందల తొంభై ఆరు, ఎక్కువ వచ్చింది. అంటే అర్థం ఏంటి? ఏడు సార్లు పోదు. అప్పుడు తగ్గించుకోవాలి. అంటే ఆరు సార్లు పోతుందేమో చూద్దాం. అరవై మూడు ఇంటూ ఆరు, ఆరు మూడు పద్దెనిమిది, ఎనిమిది ఒకటి, ఆరు ఆరు ముప్పై ఆరు, ఒకటి ముప్పై ఏడు, మూడు వందల డెబ్బై ఎనిమిది. ఇప్పుడు కూడా ఎక్కువే వచ్చిందా? రాలా, తగ్గింది.
వచ్చింది.
మూడు వందల తొంభై ఆరు లోపేది.
లోపల
ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కువ వస్తే ఐదుగురు చూసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వస్తే నాలుగు చూసుకోవాలి.
చేసుకో.
ఒకవేళ ఇక్కడ తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఎనిమిది చేసి చూసుకోవాలి. ఇప్పుడు ఆరు సార్లు పోతుంది కాబట్టి ఆరు ఎంత వచ్చింది?
ఆరు.
మూడు వందల డెబ్బై ఎనిమిది. ఇప్పుడు ఆరులోంచి ఎనిమిది పోదు, ఒక తప్పు తెచ్చుకుంటే పదహారులో ఎనిమిది పోతే ఎనిమిది. ఇక్కడ ఒక తప్పు ఎందుకంటే ఎనిమిది ఉంటుంది, ఎందులో ఏడు పోతే ఒకటి, పద్దెనిమిది వచ్చింది. ఇది శేషం. ఈ శేషాన్ని ఏం చేయాలి? తొమ్మిదితో భాగాహారం చేయాలి. అంటే ఇక్కడ ఏదైతే శేషం వచ్చిందో దాన్ని తొమ్మిది చేత భాగించాలి. రెండోసారి తొమ్మిది ఎన్నిసార్లు పోతుంది? తొమ్మిది రెండు పద్దెనిమిది. ఇప్పుడు శేషం ఎంత వచ్చింది? సున్నా వచ్చింది. ఒక్కోసారి శేషం ఏదైనా మిగిలిద్ది, అలా మిగిలితే అదేంది మిగిలేది? నెలలు, అంటే మంత్స్ అని పెట్టాలి అక్కడ మిగిలితే. ఇక్కడ మిగలేదు కాబట్టి సున్నా. ఇప్పుడు ఇక్కడ రెండు భాగఫలం జీరో శేషం. ఈ రెండు భాగఫలం దగ్గర వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వేసుకోవాలి. అంటే పది ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి.
వేసుకొని ఇక్కడ ఎంతైతే అంకె ఉందో ఈ ఇన్ని అంకెలు కొట్టేయాలి. అక్కడ ఇక్కడ రెండు ఉంటే రెండు అంకెలు కొట్టేయాలి, మూడు ఉంటే మూడు కొట్టేయాలి, నాలుగు ఉంటే నాలుగు కొట్టేయాలి.
ఉహు. ఉమ్.
ఎక్కడి నుంచి కొట్టేయాలి? మనం నిలువుగా వేసుకునేది ఫస్ట్ సంవత్సరం కదా, ఇక్కడ స్టార్టింగ్ కొట్టేయాలి. మనం రెండు ఉన్నాయి కాబట్టి రెండు కొట్టేసాం. ఇది ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి? మనం ఎప్పటికి లెక్క చూస్తున్నామో, మనం ఎప్పటికి లెక్క చూస్తున్నాం? పది ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు చూస్తున్నాం.
నెల చూస్తాం.
ఇది వేసుకొని ఎన్ని నెలలు కదా, ఇది నెలలో తీసేయాలి. సున్నా నెలలు ఇక్కడ తీసేయాలి. తీసేస్తే సున్నా కాబట్టి అదే వస్తుంది. ఇది ఈ విధంగా ఇప్పుడు మనం ఏం చేసాం? ఎన్నైతే అతనికి లైఫ్లో ఇప్పటి వరకు ఎన్ని నెలలైతే ఉన్నాయో చూసాం. తర్వాత ఈ యొక్క అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న డిజిట్స్ని లెక్కించి దాన్ని తొమ్మిదితో హెచ్చవేశాం. ఆ హెచ్చవేసిన దాంతో ఆ టోటల్ మంత్స్ని భాగహారం చేశాం. చేస్తే శేషం వచ్చింది ఫస్ట్. ఆ శేషాన్ని తొమ్మిదితో భాగించాం. ఇక్కడ శేషాన్ని తొమ్మిదితో భాగించడం అనేది ఫార్ములా, సూత్రం.
ఒక మాట సున్నా వస్తే పద్దెనిమిది రాకుండా అప్పుడు తొమ్మిది బాగా అవసరం.
అవసరం లేదు, మంచి క్వశ్చన్, అవసరం లేదు. సో ఈ యొక్క శేషాన్ని తొమ్మిదితో మనం భాగించాం. భాగిస్తే భాగఫలం శేషం రెండు వస్తాయి. ఈ భాగఫలం దగ్గర మనం వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వేసి భాగఫలంలో ఎంత అంకె ఉంటే అన్ని డిజిట్స్ కొట్టేయాలి. అలాగే శేషం దగ్గర మనం ఎప్పటికి లెక్క చూస్తున్నామో ఆ డేట్ వేసి ఈ శేషం సున్నా వచ్చింది, అదే ఒకటి రెండు వస్తే ఇక్కడ ఏం రాస్తాం మనం? మంత్స్ అని రాస్తాం, నెలని. ఎందుకంటే ఈ మంత్సే కాబట్టి. మరి ఇది మంత్స్ కాబట్టి మంత్ కింద వేసి తీసేయాలి. ఇది వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ డేటు, ఇక్కడ ఉన్నటువంటి ఈ డేటులతో మనం మంత్స్ ఆర్బిటాల్ థియరీని వేయబోతున్నాం. ఓకే, ఇప్పుడు మనం మంత్స్ ఆర్బిటాల్ థియరీ వేయబోతున్నాం. మనం ఇయర్స్ ఆర్బిటాల్ థియరీలో ఏం చేసాం? ఫస్ట్ సంవత్సరం తీసుకొని ఫస్ట్ నుంచి వేసుకున్నాం. కానీ ఇక్కడ మంత్స్ ఆర్బిటాల్ థియరీలో ఎన్నైతే కొట్టి వేసామో ఆ మిగిలిన దగ్గర నుంచి వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఒకటి తొమ్మిది కొట్టుపోయి కాబట్టి ఇక్కడ నుంచి వేసుకోవాలి సంవత్సరంలో మనం తొమ్మిది ఒకటి. దీని తర్వాత నెల, నెల అంటే ముందు సున్నా ఉంది కాబట్టి అవసరం లేదు, ఏడు. తర్వాత డేటు ఒకటి సున్నా ఇలా వేయాలి. ఇంత ముందున్న ఇయర్స్ ఆర్బిటాల్ థియరీకి ఇప్పుడున్నటువంటి మంత్స్ ఆర్బిటాల్ థియరీకి ఇదే డిఫరెన్స్. ఇయర్స్ ఆర్బిటాల్ థియరీలో సంవత్సరం ఫస్ట్ నుంచి వేసుకుంటాం, కానీ మంత్స్ ఆర్బిటాల్ థియరీలో ఎన్నైతే కొట్టుపోయాయో అక్కడి నుంచి వేసుకుంటాం. ఒకవేళ ఇంకా వేయాలనుకోండి వేయొచ్చు. సంవత్సరం అయిపోయింది, నెల అయిపోయింది, డేట్ అయిపోయింది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? సంవత్సరంకి వెళ్ళాలి.
మళ్ళీ రిపీట్ అయితే ఆ రిపీట్ అయ్యేటప్పుడు కొట్టివేసినవి పరిగణలోకి తీసుకోము, కొట్టివేసినవి ఒక్కసారి తీసుకుంటాం.
ఉమ్.
ఇక్కడ మరలా వేసుకోవాలనుకోండి, ఎక్కడి నుంచి చేసుకుంటాం? ఒకటి తొమ్మిది మరలా తొమ్మిది ఒకటి అలా వేసుకుంటాం.
మళ్ళీ మళ్ళీ
ఇలా వేసుకుంటాం మనకు అవసరం అనుకుంటే, లేకుంటే అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఎప్పట్లాగే ఎన్నింటికి మనం ఈజ్వల్ పెట్టుకుంటాం. ఇటు పక్క గుడ్డ బ్యాడా అనేది చూసుకుంటాం.
ఉమ్.
తొమ్మిది మనకి గుడ్డ బేడా యావరేజ్. ఫస్ట్లోనే తెలుసుకున్నాం మనం గుడ్ ఏంటి, యావరేజ్ ఏంటి, బ్యాడ్ ఏంటి అని.
ఆ,
ఒకటి గుడ్డు, ఏడు గుడ్డు, ఒకటి గుడ్డు, సున్నా యావరేజ్.
సున్నా
ఈ విధంగా రాసుకున్నాం. ఇంతకుముందు ఏం చేసాం మనం ఇయర్స్ orbital theoryలో ఉన్న date of birth as it is గా తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసాం.
సరే.
కానీ months orbital theory అలా కాదు. మనకి కింద శేషం దగ్గర తీసివేయగా ఒక డేట్ వస్తుంది, అక్కడి నుంచి తీసుకోవాలి మనం. అంటే ఏం తీసుకోవాలి? పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ నుంచి తీసుకోవాలి.
ఆ,
ఇది ప్రధానమైన తేడా. ఇయర్స్ orbital theoryలో ఇలా మనం ఆర్బిట్స్ వేసుకునేటప్పుడు సంవత్సరం ఫస్ట్ నుంచి తీసుకున్నాం. Months orbital theoryలో ఏం చేసాం? ఎక్కడైతే భాగఫలం దగ్గర కొట్టివేయగా మిగిలినయో అక్కడి నుంచి తీసుకున్నాం. ఇది ఒక తేడా. రెండో తేడా ఏంటంటే మనం ఇయర్స్ orbital theory చూసినట్లయితే స్టార్టింగ్ ఏం తీసుకున్నాం? డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం. మరి ఇప్పుడు స్టార్టింగ్ ఏం తీసుకున్నాం? మనకి శేషముని తీసివేయగా వచ్చిన డేట్ తీసుకున్నాం. ఈ రెండు తేడాలని మన డిఫరెన్స్ ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక months orbital theoryని కంటిన్యూ చేద్దామండి. ఇయర్స్ orbital theory ఏం చేసాం? ప్రతిసారి ఇయర్స్కే కలుపుకుంటూ వెళ్ళాం.
ఆ,
ఇది months orbital theory కాబట్టి మంత్స్కే కలుపుకుంటూ వెళ్ళాలి.
ఆ,
కలిపేది మాత్రం తొమ్మిది ఎక్కడైనా, అది స్టాండర్డ్ ఫార్ములా.
ఆ,
అయితే ఇక్కడ మంత్స్ కలపాలి, సో దీనికి కలపాలి. మరి ఇదేం చేయాలంటే పోతే ఎప్పుడు కూడా ఒకటి తగ్గాలి, అంటే తొమ్మిది. మరి ఇప్పుడు దీనికి తొమ్మిది కలపాలి మనం.
ఉమ్,
దీనికి తొమ్మిది కలిపితే ఏడుకి తొమ్మిది కలిపితే పదహారు. మరి పదహారు నెలలంటే అందులో ఒక సంవత్సరం నాలుగు నెలలు ఉన్నాయి. అందుకని నెలలే ఇక్కడ వేసుకోవాలి మనం, నాలుగు నెలలు వేసుకోవాలి. ఆ సంవత్సరాన్ని దీనికి కలపాలి. మరోసారి చెప్పుకుందాం. ఇక్కడ దీని నుంచి మనం ఎంతవరకు వేసుకోవాలి months orbital theoryలో అంటే మనం మంత్స్కి మాత్రమే తొమ్మిది కలపాలి. డేటుని అటు వేసేటప్పుడు ఒకటి తగ్గించి వేసుకున్నాం, ఇది ఓకే. ఇప్పుడు మంత్స్కి కలపటం ఎట్లా? ఇక్కడ ఏడుకి తొమ్మిది కలపాలి. ఏడు నెలలకి తొమ్మిది నెలలు కలిపితే పదహారు నెలలు. ఈ పదహారు నెలల్లో ఒక సంవత్సరం నాలుగు నెలలు ఉన్నాయి. సంవత్సరం నెలలుగా విడగొడితే మనం ఇక్కడ వేయాల్సింది నెలలే కాబట్టి నాలుగు వేసుకోవాలి. మరి సంవత్సరం ఇందులో వేయాలి కాబట్టి దీనికి కలపాలి. ఇలా వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు ఇదంతా ఇటు రాసుకోవాలి. మరి ఇటు రాసుకున్నప్పుడు ఇది మళ్ళీ పది అవుద్ది. పది, ఇక్కడ ఏముంది నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. మళ్ళీ ఇది చేద్దామండి. ఈ పది అటు వెళ్ళేసరికి తొమ్మిది అయింది, ఇది యాజ్ యూజువల్ మామూలే. ఇప్పుడు ఇక్కడ నాలుగుకి తొమ్మిది కలుపుతాం. నాలుగు తొమ్మిది కలిపితే పదమూడు. పదమూడు అంటే ఒక సంవత్సరం ఒక నెల. కాబట్టి ఆ ఒక్క నెల అనేది ఇక్కడ వేయాలి, సంవత్సరం దీనికి కలపాలి, రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు ఇదంతా ఇటు రాసుకోవాలి. పది ఇటు వచ్చేసరికి తొమ్మిది పది అయింది, ఇది యాజ్ it ఈజ్గా రాసుకుంటాం రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు ఈ పది మళ్ళీ అటు వెళ్ళేసరికి తొమ్మిది అయింది. ఇప్పుడు ఈ నెలలకి తొమ్మిది కలపాలి. మరి ఒకటికి తొమ్మిది నెలలు కలిపితే పది నెలలు. మరి పది నెలల్లో ఏమన్నా సంవత్సరం ఉందా?
లేదు.
లేదు. కాబట్టి ఇక్కడ సంవత్సరానికి కలిపేది ఏమి ఉండదు ఇందులో. ఈ పది వేసుకోవాలి, ఇక్కడ పది, ఈ సంవత్సరం యాజ్ it ఈజ్గా రాసుకోవాలి రెండు వేల ఇరవై ఆరు. మళ్ళీ రాసుకుంటే పది పది రెండు వేల ఇరవై ఆరు. మళ్ళీ ఈ పది వెళ్ళేసరికి తొమ్మిది అయింది. ఇక్కడ పది నెలలకి తొమ్మిది నెలలు కలిపితే పంతొమ్మిది నెలలు. మరి పంతొమ్మిది నెలల్లో ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఉన్నాయి? ఒక సంవత్సరం ఏడు నెలలు ఉన్నాయి. ఆ ఏడు నెలలు ఇక్కడ వేసుకోవాలి, ఏడు. ఈ ఒక సంవత్సరం దీన్ని కలుపుకోవాలి, రెండు వేల ఇరవై ఏడు. మళ్ళీ ఇట్లా రాసుకుంటే పది ఏడు రెండు వేల ఇరవై ఏడు. ఈ పది ఇటు వస్తే తొమ్మిది. ఈ ఏడు నెలలకు తొమ్మిది నెలలు కలిపితే పదహారు నెలలు, అంటే ఒక సంవత్సరం నాలుగు నెలలు. సో నాలుగు నెలలు అనేది ఇక్కడ వేసుకోవాలి. ఒక సంవత్సరం కలిపితే రెండు వేల ఇరవై ఎనిమిది. ఇది ఇప్పుడు ప్రజెంట్ జరిగే పీరియడ్ ఎక్కడుంది వీటిల్లో? ఇదిగో ఇక్కడ ఉంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు.
జూలై పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రజెంట్ జరుగుతుంది. ఈ తొమ్మిది నెలలు ఉన్న ఏటల్లో ఈ తొమ్మిది నెలలు ఇతనికి ఎలా ఉన్నాయి? యావరేజ్గా ఉన్నాయి. చూసారా, ఇందాక తొమ్మిది సంవత్సరాలు గుడ్డుగా ఉందని తలకాయ ఉంచుకొని చేసామనుకో మనకి లాభాలు అంతగా రాకపోగా డౌన్ అయ్యే అవకాశం ఉంది. అందుకని ఏం చేయాలి, ఇది కూడా చూసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ జరుగుతున్న ప్రజెంట్ జరుగుతున్న orbital months orbital theory period, months orbital theory period ఏంటది? పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు, పది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇది మరి గుడ్డా బ్యాడా యావరేజా? యావరేజ్. ఇక్కడ కింద యావరేజ్ అని రాసుకోవాలి.
ఇది అంటే ఈ పర్సన్కి ఇయర్స్ orbital theoryలో తొమ్మిది సంవత్సరాలు బాగుంది, కానీ అందులో మరలా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తొమ్మిది నెలలు బాగలేదు, అంటే బెటర్. సో బెస్ట్ బెటర్. అయితే మరి బెటర్గా ఉన్న ఈ తొమ్మిది నెలలు ఎప్పుడు యావరేజేనా, మళ్ళీ ఏమన్నా మార్పు ఉంటుందా అంటే ఈ తొమ్మిది నెలల్లో తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు చూసినట్లయితే ప్రజెంట్ ఉన్న తొమ్మిది రోజులు ఎలా ఉన్నాయో మనకు తెలుస్తుంది.
సరే.
ఓకే, ఇది months orbital theory. Next days orbital థియరీకి వెళ్దాం.